అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలిటీవీ న్యూస్ కి స్వాగతం పీఠాపురంలో దళిత విద్యార్థులపై జాతి వివక్ష మీది వెధవ జాతి ఎస్సీలు ఏమైనా పొడింగులు అనుకున్నారా అని ఉపాధ్యాయులు తిడుతున్నారని విద్యార్థుల ఆవేదన సారు ఆడపిల్లలను పేర్లు పెట్టి పిలుస్తున్నాడు యు కొత్తపల్లి మండలం ఎండపల్లి హై స్కూల్ వద్ద దళిత విద్యార్థులతో కలిసి తల్లిదండ్రుల ఆందోళన గత కొంత కాలంగా తమ పిల్లల్ని అవహేళన చేస్తూ ఉపాధ్యాయులు వేధిస్తున్నారని ఆరోపణ హైస్కూల్ స్కూల్ వద్ద బైఖాయించి నిరసన తెలిపిన బాధిత విద్యార్థులు తల్లిదండ్రులు చంసారావు కొన్ని రోజుల నుంచి ఎలా నడుపుతున్నారు ఏడంటే ఏం పెగలారు మావ జాతి ఏం పెగలారు అంటున్నారు అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్వల్ ఏం కాదు మీరేమన్నా పెద్ద కూడి అనుకుంటున్నారా యస్ ఎస్వల్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాసార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి చమసార్లు వద్దు మాకు నేను ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కూరలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరు సార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం మా ఊరు ఎండపల్లి పలానా లో చదువుతున్నాను మా స్కూల్ పే జరిపి హై స్కూల్ ఎండపల్లి నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు సుభాష్ సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ జాతి అని తిరుగుతున్నారు అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేరు ఎస్సీలు పైపడి రోజులేదు ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారు అన్ని తిట్టారు అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఎస్సీ అన్న కూడా మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడి మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ లోన్చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే చుట్టూ మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగితే బయటి మీ అని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుగుతున్నాడు అలాగే మేము సిగరెట్ కలుతున్నాం అన్ని కలుతున్నాం అని చెప్తున్నారు అలాగే నాకు మా కవాస్వరూపా సైకిల్ కాలే ఆడికి వస్తే అందరిని తిరుతున్నారు మీరు ఏం జాతర అదో జాతి అని బొసారు గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తెరుతున్నారు అలాగే అందరూ మాకు అందరికి ఇంట్లో కడుతున్నారు మాకు ఈ సారదు మా ఊరి పేరు ఎండ పిల్లలండి నేను ఎత్తుకస్తాను నా పేరు కవా స్వరూపా నేను సైకిల్ గురించి పైకి వెళ్తానంటే சைக்குள் தரங்க பைக்கில் லி கெழுத்துனா பிளஸ் லி கெழுத்துனா க்ளாஸ் அது வாக்கு வச்சு அந்த சேகரித்தார் வது மெரோகாலம் மல்லி எஸ் ஆள் பெடிங் ஏன் அன்னோர் பக்கே மா கிளாஸ் ஊர்ல டிஃபிங் வத்தி சைக்குள் அப்ப மரியாதிரி பெரு பிடிங்க அனுப்பு ரெண்டு ரூபாய் கொடேஸ் கொச்சு அனுப்பி பெற అసభ్యకరంగా ప్రవర్తించారం మాదైతే అయితే సార్ వద్దు మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయట పంపించేస్తారు పక్క మేము అక్కడ క్లాస్ లో కూర్చోబెడతున్నారు ఇద్దరైతే తప్పుకున్నా సరే ఎస్ ఇవన్నీ పంపించేసి ఓస క్లాస్ లో కూర్చోబెడుతున్నారు దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం రాపోయి ఈ పోరాటం అలా జరుగుతానే ఉంటది మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు మాకు ఈ సార్ వద్దు ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం